ఈరోజు మనం ఇంట్లోనే సులభంగా ఎంతో రుచికరంగా తయారు చేసుకునే సూపర్ టేస్టీ గాజర్ హల్వా ఎలా చేయాలో చూడబోతున్నాం. పండగైనా ప్రత్యేక రోజులైనా ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఈ గాజర్ హల్వా రెసిపీ మీకోసం. అయితే లేట్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. Let's start.
నమస్తే అందరికీ, welcome to my channel. నేను ఇప్పుడు గాజర్ హల్వా చేస్తున్నానండి. అంటే carrot halwa చేస్తున్నాను. దానికోసం అర కేజీ క్యారెట్ తీసుకున్నాను. దాన్ని పీల్ చేసుకుని తురుముకుని పక్కన పెట్టుకుందామండి. క్యారెట్ అంతటిని ఇలా తురుము పెట్టుకున్నానండి. గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకుని అది హీట్ అయ్యాక ఒక గ్లాసు, చిన్న గ్లాసు నీళ్లు పోసుకుందామండి. అలాగే ఒక గ్లాసు పావు లీటర్ పాలు తీసుకుని అవి పోసేసుకుందాము. వీటిల్ని బాగా కలుపుకుని క్రీమీలా అయ్యే వరకు బాగా కలుపుకుని వేడి మీద తిప్పుతూ ఉండాలి. అది కొంచెం దగ్గర పడి రబ్డీలా తయారవుతుందండి. నేను తీసుకున్న పావు లీటర్ పాలు ఇలా దగ్గర పడేలా కలుపుకున్నాను కదండి. ఇలా రెడీ అయితే చాలు. ఇప్పుడు దీన్ని తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే త్వరగా వచ్చేస్తుందండి. నాకు అది పావు గంట టైం పట్టింది ఇలా రావడం కోసం. ప్యాన్ పెట్టుకుని అది హీట్ అయ్యాక 2 స్పూన్ల నెయ్యి వేసుకుందామండి. క్యారెట్ వేయించుకుందాం. ఇప్పుడు తురుము పెట్టుకున్న క్యారెట్ అంతా ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసుకుందాం. మొత్తం అంతా ఇందులో వేసుకుని బాగా దగ్గర పడేలాగా ఈ నీటితోనే క్యారెట్ని ఉడికించుకుందామండి. ఇప్పుడు దాంట్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నేను ఇంకా పాలు అవి పోయడం లేదు, దాని కలర్ మారి స్ట్రక్చర్ మారిపోతుంది కదా, అందుకే పాలు పోయకుండా ఇలాగే ఉడికించుకుంటున్నాను. చూడండి, ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇంట్లో ఇంకా తడి ఉందో చూసారా. ఇలా ఉన్నప్పుడే ఒకటి తీసుకుని ఇలా చూద్దాము. సగం ఉడికింది కదా. ఇప్పుడు ఇలాంటప్పుడే మనం పంచదార కూడా వేసేసుకుందామండి. కొంచెం తడి ఉన్నప్పుడే వేసుకుంటే మనకి ఈ పంచదారతో ఉడికేసరికి టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ వాడుతున్నానండి. ఈ క్యారెట్కి పావు కేజీ పడుతుంది నాకు. పావు కేజీ బ్రౌన్ షుగర్ వేసుకున్నాను. దీంతో పాటు మంచిగా ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఈ తడితో పాటు క్యారెట్ కూడా మంచిగా ఉడికి మంచి కలర్ వస్తుంది. ఈ క్యారెట్ అంతా ఇలా దగ్గర పడింది కదండి, పంచదారతో అంతా కలిసి బాగా ఉడికింది. ఇదే టైంలో పచ్చి కోవా తీసుకుందామండి. దాన్ని 100 గ్రాములు తీసుకున్నాను, అది కూడా వేసేసుకుందాం. పచ్చి కోవా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, దగ్గర పడుతుంది కూడాను. స్వీట్లెస్ కోవా అండి. ఆల్రెడీ మనం షుగర్ కరెక్ట్గా వేసేసుకున్నాం కదా, అందుకని స్వీట్లెస్ తీసుకున్నాను. మనం పాలతో తయారు చేసి పెట్టుకున్న ఈ రబడీ ఉంది కదండి, దీన్ని కూడా ఇందులో వేసేసుకుందాము. దీంట్లో ఇది కూడా వేసేసుకుని బాగా కలుపుకుందామండి. కలుపుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం.
ఇంకా దీంతో కలవాలి, బాగా కలవాలి. 2 ఇలాచీలని ఇలా దంచి పెట్టుకున్నానండి, దాన్ని కూడా వేసేసుకున్నాము. ఎక్కువ వేసుకోవద్దండి, టేస్ట్ బాగుండదు. దీన్ని కూడా కలిపేసుకుని
carrot halwa రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం జీడిపప్పు, బాదము వేయించి పెట్టుకున్నాను. బాదం గ్రైండ్ చేసేసుకున్నాను. ఈ రెండిట్లో వేసుకుని బాగా కలిపేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. అండి, మన రుచికరమైన గాజర్ హల్వా రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవడం మర్చిపోవద్దండి. మీ విలువైన అభిప్రాయాలను మా కామెంట్లలో తెలియజేయడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.